నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ అన్నట్టుగా మనం చూసాం. సో మొత్తానికి ఆ ఘట్టానికి అయితే తెరపడింది. సో మరి అక్కడ వచ్చినటువంటి exit polls కూడా మనం చూసాం. మరి exit polls దాదాపుగా ఒక పార్టీ వైపే ఉన్నాయేమో అనిపించింది అక్కడ ఉన్నటువంటి సర్వేలు చూస్తే. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు. సార్ అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, మహారాష్ట్ర జార్ఖండ్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్కి అయితే తెరపడింది. సో మరి చాలా ఉత్కంఠంగా జరిగినటువంటి ఈ ఎలక్షన్స్లో రిజల్ట్ అనేది పక్కన పెట్టేస్తే దాదాపుగా ఇప్పుడు చాలామంది కూడా exit polls మీదే ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉన్నారు. అండ్ చూసే వాళ్ళకు కూడా ఇంకా exit polls చూస్తే ఆల్మోస్ట్ ఇక అధికారాన్ని కట్టబెట్టేలా ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మనం తెలుగు రాష్ట్రాల్లో కూడా చూసాము. సో మరి అక్కడ చూసుకుంటే దాదాపు ఒక పార్టీ వైపే ఉన్నాయేమో అనిపించింది exit polls అన్నీ కూడా. సో మరి దీనిపై మీ కామెంట్ ఏంటి?
exit polls అంటే ఇండియాలో ఒక్కొక్కసారి ఇది ఏంటంటే నెంబర్ గేమ్ లాగా మారుతూ ఉండటం కూడా జరుగుతున్నాయి ఒక్కొక్కసారి. సర్వేలు ఇంకో రకంగా ఏం సర్వేలు, exit polls అన్నీ ఏంటంటే డిఫరెంట్ సర్వే సంస్థలు చేసేవి, వాళ్ళు డిఫరెంట్గా చెప్తారు. కానీ ఇప్పుడు మహారాష్ట్రలో exit poll సర్వే మొత్తం ఒక్క సంస్థ తప్ప దాదాపుగా అన్ని సంస్థలు mahayuti కూటమి అంటారు దీన్ని, మన బీజేపీ, shivasena షిండే గ్రూప్ ఒకటి, వీళ్ళు shivasena ఇప్పుడున్న షిండే సీఎం ఉన్నారు కదా, ఆయనది శివసేనలో షిండే గ్రూప్ అని దాన్ని పెట్టారు. రా ఉద్ధవ్ థాక్రేది shivasena రెండుగా చీలిపోయింది తర్వాత వీళ్ళది mahayuti కూటమి అని వీళ్ళు ఫామ్ చేశారు. దీన్ని ఇది పవర్లోకి వస్తుందని అంటే ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు అలయన్స్తో అది మళ్ళీ కూటమి ప్ర mahayuti కూటమి వస్తుంది పవర్లోకి అని అంచనాలు అయితే వేశారు. కానీ జార్ఖండ్లో కూడా సేమ్ పరిస్థితి, బీజేపీ అది డైరెక్ట్గా బీజేపీ అధికారంలోకి వస్తుందని exit polls ఒకటి. మహా అఘాడి అని చెప్పి వీళ్ళు కాంగ్రెస్, shivasena ఉద్ధవ్ థాక్రేది ప్లస్ ఎన్సీపీ శరద్ పవార్, దీనిలో ఈ కూటమి మహా అఘాడి అని వాళ్ళ కూటమి, దానికి మళ్ళీ వాళ్ళకి ఎదురు దెబ్బ తప్పదు అన్నట్టు ఉంది. మహారాష్ట్రలో గతం చూసుకుంటే మనం వీళ్ళదే పవర్లో ఉంది, శరద్ పవార్ ఎన్సీపీ ఇది ఒకటి, తర్వాత shivasena కాంగ్రెస్తో వాళ్ళు కూటమి ఏర్పాటు చేసుకొని మహారాష్ట్రలో గవర్నమెంట్ ఫామ్ చేశారు. తర్వాత శివసేనని చీల్చగలిగింది బీజేపీ, shivasena రెండుగా చీలింది, షిండే గ్రూపు, uddhav thackeray గ్రూపు. తర్వాత ఎన్సీపీని కూడా చీల్చగలిగింది. ఎన్సీపీ అజిత్ పవార్, శరద్ పవార్ అన్న కొడుకు ఆయన, అజిత్ పవార్ ఒక గ్రూప్గా ఆయన కొంతమంది ఎమ్మెల్యేలని ఆయన చీల్చి బీజేపీతో జతగట్టి ఇప్పుడు ఆ గవర్నమెంట్ రా ఫామ్ అవుతుంది. అయితే ఇప్పుడు గతం మనం ఈ మధ్య ఒక వన్ ఇయర్గా మనం చూసుకుంటే ఇండియాలో ఎక్కడ election జరిగినా దాదాపుగా బీజేపీ గవర్నమెంటే ఫామ్ చేసే పరిస్థితి నడుస్తుంది.
అవును.
దానికి కొనసాగింపుగా మన మెయిన్ మన పార్లమెంట్ ఎలక్షన్లో ఇది.
హ్మ్.
కానీ అసలు మామూలుగా మేధావులు కానీ లేదా ఎనలిస్టులు కానీ పొలిటికల్ ఎనలిస్టులు అనుకుంటే వీళ్ళు కొన్ని కొన్ని స్టేట్లో కానీ ఇప్పుడు ఇండియాలో కూడా రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత కాంగ్రెస్ ఊపు వచ్చిందని ఇవన్నీ అన్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు మన
అంటే మరి దానికి ఎగ్జాంపుల్ కనిపించింది కదండి, కర్ణాటక ఎలక్షన్స్ ఒకటి అవ్వచ్చు, లేకపోతే తెలంగాణ ఎలక్షన్స్ అవ్వచ్చు. It is clear కట్గా అయిపోతుంది. అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ పర్యటన తర్వాత కర్ణాటక అధికారం చేపట్టారు. సో దాని తర్వాత మళ్ళీ తెలంగాణలో పర్యటించడం జరిగింది. సీన్ కట్ చేస్తే ఇక్కడ కూడా కాంగ్రెస్ ఫామ్లోకి రావడం జరిగింది. సో మేబీ ఆ ఇంపాక్ట్ అయి ఉండొచ్చు.
ఈ రెండు తప్ప ఇండియాలో వేరే స్టేట్లలో రాహుల్ గాంధీ పర్యటన ఎఫెక్ట్ అనేది ఎక్కడ లేదు. ఒకటి మీరు కర్ణాటక అన్నారు. కర్ణాటక చూసుకుంటే కర్ణాటకలో ఎప్పుడు అధికారము ఆల్టర్నేట్గా మారుతూ ఉంటుంది ఫస్ట్ నుంచి, అది అట్లానే నడుస్తూ ఉంది.
ఓకే.
ఇప్పుడు అంతకుముందు బీజేపీ ఉంది, అంతకుముందు కాంగ్రెస్ ఉంది, అట్లా ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్. అది అంటే అధికార మార్పు అనేది అది అధికార మార్పు అనేది కర్ణాటక ప్రజలు వాళ్ళ తీర్పు అలా ఉంటుంది ఫస్ట్ నుంచి.
అదొక సెంటిమెంట్లా వస్తుందంటారా?
ఏంటంటే అధికారం ఇవాళ ఎవడుకుందో రేపు ఇంకోటికి, అట్లా వాళ్ళు మార్పు అనేది అయితే కోరుకుంటుంటారు ఎవ్రీ ఒక టర్మ్కి.
ఓకే.
తెలంగాణలో వచ్చేప్పటికి ఇక్కడ మీకు బీజేపీ రాంగ్ స్టెప్ వేయటమో లేకపోతే వాళ్ళు ఏదైనా ఒక నిర్ణయం ఎలక్షన్ పోలరైజేషన్ కానీ దాన్ని కరెక్ట్గా వాళ్ళు చేసుకోలేక తెలంగాణలో బీజేపీ దెబ్బతింది. కానీ ఆల్టర్నేట్ లేదు టీఆర్ఎస్కి. ఇప్పుడు పదేళ్ళు పరిపాలన చూశారు, ఇక్కడ దీనికి ఆల్టర్నేట్ ఏది అంటే ఇంకా ఏమి కనబడలేదు కాంగ్రెస్ తప్ప. బీజేపీ తప్పిదాల వల్ల వాళ్ళు వీక్ అయిపోవటం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్కి జస్ట్ ముందే స్టేట్ ప్రెసిడెంట్ మార్చేయటం బండి సంజయ్.
అంటే సార్ పర్టికులర్గా ఇప్పుడు తెలంగాణ టాపిక్ మాట్లాడుకుంటే దశాబ్ద కాలం పాటు బీఆర్ఎస్ ఇక్కడ రూల్ చేయడం జరిగింది. అంటే మరి ఒక విధంగా ఇప్పుడు ప్రజలు మార్పు కోరుకున్నారేమో అనొచ్చా
ఎక్కడ తెలంగాణలో మార్పు కోరుకోనే కదా ఇప్పుడు కాంగ్రెస్కి అదే ఆల్టర్నేట్ లేక కాంగ్రెస్ గెలవటం జరిగింది.
తెలంగాణలో?
కానీ బీజేపీ ఖచ్చితంగా ఆల్టర్నేట్ లేకే ఇక్కడ ఒకవేళ స్ట్రాంగ్గా బీజేపీ కనుక వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్ళుంటే బీజేపీ కూడా మంచి ఫైట్ ఇచ్చేది.
సో ఆల్టర్నేటివ్ లేక గెలిచారంటారు. ఓకే,
ఇప్పుడు ఆ ఇది లేక కాంగ్రెస్కి ఏంటంటే ఫస్ట్ నుంచి సంస్థాగతంగా బలం ఉంది అన్ని నియోజకవర్గాల్లో, దాంతో అదొకటి కలిసి వచ్చింది.
అదే
కానీ కాంగ్రెస్ కంటూ ఇక్కడ ఏ లీడర్ని చూసి ఓటేయాలి అనేది కాంగ్రెస్లో ఏం లేదు అసలు.
ఓకే.
నిజం చెప్పాలంటే ఈ లీడర్ కోసం మనం ఓటేయాలి అనేది కాంగ్రెస్లో ఒక లీడరు ఇక్కడ ఒకడు అంత పర్సనాలిటీ అనేది ఇక్కడ లేదు. పవర్లోకి వచ్చిన తర్వాత ఈ పర్సనాలిటీలు పెరుగుతాయి కాంగ్రెస్లో. పవర్లో రాకముందు ఎవరు ఉండరు, ముందుకు ఎవరు రారు.
ఓకే.
సరే రేవంత్ రెడ్డి ఏదో కొట్లాడాడు, అది ఎందుకంటే అది ఆయన వ్యక్తిగతంగా కొట్లాడినట్టే ఉంది అది ఉంది, కానీ పార్టీ కోసం కొట్లాడినట్టు కూడా అంతకుముందు ఎక్కడ లేదు మనం.
ఓకే.
ఎందుకంటే ఆయన మీద కేసులు పెట్టి కానీ ఇవి కానీ ఆ ఓటుకు నోటు కేసులో కానీ జైలుకి పంపించడం, ఇవన్నీ చూసిన తర్వాత ఆయన దాన్ని పర్సనల్గా తీసుకు ఈయన కొట్లాడినట్టుంది. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్తో పార్టీ కోసం ఆయన బలంగా పోట్లాడింది అయితే మనకి అనిపించదు మనం పై ఎత్తు నుంచి చూస్తే అసలు.
ఓకే.
సరే, ఇప్పుడు ఈ ఎలక్షన్ దగ్గరికి వస్తే మన పార్లమెంట్ ఎలక్షన్లో ఫస్ట్ మనకి సెవెన్ ఫేజెస్లో election జరిగింది. సెవెన్ ఫేజెస్లో త్రీ ఫేజెస్ పోలింగ్ అయిపోయిన తర్వాత బీజేపీ వాళ్ళు వాళ్ళు ఒక అంచనా వేసుకుంటే exit polls అంచనాలు వాళ్ళు అంటే వాళ్ళకున్న పార్టీ ఇంటెలిజెన్స్ నుంచి కానీ ఏదైనా సమాచారం వాళ్ళు తీసుకుంటే నూట నలభై ఆరు స్థానాలకి వాళ్ళు పరిమితమయ్యారు. అంటే మిగతావి ఏంటంటే చిన్న చిన్న స్టేట్లు ఉన్నాయి, ప్లస్ మన తెలంగాణ, ఆంధ్ర ఇటువంటివి ఉన్నాయి. వీటిలో బలం ఏమి లేదు. సౌత్లో బీజేపీ గెయిన్ చేసేంత బలమైన పరిస్థితి లేదు.
ఓకే.
ఈ లెక్కను చూసుకుంటే రెండు వందల సీట్లు దాటే పరిస్థితి లేదు. వాళ్ళ అంచనాతో ఫోర్త్ స్టేజ్ నుంచి సెవెంత్ స్టేజ్ వరకు జరిగిన ఎలక్షన్లో వాళ్ళు ఏదో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఆ ట్యాంపరింగ్లో భాగంగానే నాలుగో విడత జరిగిన ఎలక్షన్లు మన ఆంధ్ర తెలంగాణలో జరిగినాయి.
ఓకే.
అందుకని అక్కడ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక్కడ బీజేపీ ఎన్నడూ లేని విధంగా ఎనిమిది పార్లమెంట్ సీట్లు, అంటే చరిత్రలో లేదు ఎప్పుడు ఎనిమిది పార్లమెంట్ సీట్లు బీజేపీకి ఎప్పుడు రాలేదు ఇక్కడ.
అంటే ఇప్పుడు చూసుకుంటే సార్, ఇప్పుడు ఇయర్ ఇయర్ కూడా నైన్టీన్ తర్వాత ట్వంటీ ఫోర్ ఇలా చూసుకుంటే సౌత్లో బీజేపీ ప్రభావం అనేది చాలా తక్కువగానే కనిపించింది గతంలో. బట్ దాంతో కంపారిజన్ చేసుకుంటే నైన్టీన్ కానీ ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ త్రీ కానీ తెలంగాణ అవచ్చు, ఆంధ్ర అవ్వచ్చు, చాప కింద నీరులా బీజేపీ వ్యాపిస్తుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఎందుకు ఎప్పుడు లేని విధంగా సౌత్ వాళ్ళు ఇప్పుడు బీజేపీ మీద అంతా ఎందుకు ఆ ఇంపాక్ట్ చూపిస్తున్నారు అసలు?
అంటే ఒకటి, ఈ బీజేపీ వచ్చిన తర్వాత ఈ మతానికి సంబంధించిన క్లాషెస్, అది ఒక రకంగా వాళ్ళు దాన్ని సక్సెస్ఫుల్గా దాన్ని వాళ్ళు అనుకున్నది ఇంప్లిమెంట్ చేయగలిగారు.
ఓకే,
దానివల్ల కొంచెం చేంజ్ అయితే వచ్చింది. కానీ మీరు అంత గణనీయంగా అయితే ఏమి చెప్పుకోదగ్గ స్థాయిలో అయితే లేదు అది.
అంటే మీరే అన్నారు ఇప్పుడు ఎనిమిది పార్లమెంట్ రావడం అనేది it's not easy matter అంటే.
నేనంది నేనంది బా ప్రజలు బీజేపీ పట్ల ఆకర్షితులై ఓట్లు వేశారు అన్నా నేను. ఈవీఎం ట్యాంపరింగ్ల వల్ల జరిగింది అనేది టాకు.
ఓకే.
అంటే నిజానిజాలు మనకు తెలియదు కానీ అందరూ అనేది అంటే ప్రముఖులు కూడా ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు కానీ వీళ్ళు కూడా ఈ అనాలిసిస్తో పాటు చెప్పిన వాళ్ళు ఉన్నారు. పొలిటికల్ అనలిస్ట్ కానీ ఆయన ఎక్స్ఎంపీ, దేశ రాజకీయాల పట్ల బాగా అవగాహన ఉన్న ఆయన, అడ్వకేట్ కూడా ఆయన. అలాంటి వాళ్ళు కానీ మీరు చూసుకుంటే ఈ అనాలిసిస్ అందరూ ఇచ్చిన వాళ్ళే. మీకు ఒక్క పొలంగా ఇప్పుడు ఎనిమిది అసెంబ్లీ స్థానాలు వచ్చినాయి ఇక్కడ మనకి స్టేట్లో, తెలంగాణలో బీజేపీకి ఎనిమిది పార్లమెంటు, ఎనిమిది అసెంబ్లీ రావటం ఏంటి, ఎనిమిది పార్లమెంట్ రావటం ఏంటి, within span of four months.
Yes, okay.
అండ్ ఆహ్, కమింగ్ టు ఎగ్జిట్ పోల్స్‌కి సంబంధించి ఫైనల్‌గా చెప్పండి. ఇప్పుడు దాదాపుగా ట్వంటీ త్రీలో అవ్వచ్చు, లేకపోతే ట్వంటీ ఫోర్‌లో అవ్వచ్చు, అంటే తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్ర అవ్వచ్చు. ఆల్మోస్ట్ exit poll ఏవైతే ఉన్నాయో వాటికి సిమిలర్‌గానే ఆహ్, ప్రజల తీర్పు కూడా చాలా క్లియర్‌గా కనిపిస్తుంది. అంటే ఈ ఎగ్జిట్ పోల్స్‌ని బట్టి చూస్తే exit poll ఏదైతే ఉందో ఇంకా అదే కన్క్లూజన్ అన్నట్టుగా అయిపోతుంది. అంటే ఏంటి అసలు టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ exit poll కూడా ఒకటి రెండు సీట్లు అటు ఇటుగా వస్తుంది కానీ ఆల్మోస్ట్ సేమ్ వస్తుంది అనమాట. సో అసలు ఏంటి అసలు ఇది?
టెక్నాలజీ మెరగలేదండి.
హ్మ్.
ఆహా. టెక్నాలజీ అని జనం అనుకుంటున్నారు కానీ ఖచ్చితంగా అయితే టెక్నాలజీ కాదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఒక ఇప్పుడు సపోజ్ నేనున్నాను, ఇప్పుడు maharashtra elections ఉన్నాయి, నేను దాన్ని ఏదో నేను మ్యానిపులేట్ చేయగలిగాను, ఈవీఎంలు ఏమైనా మేనేజ్ చేయగలిగా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు సర్వేలు కానీ మిగతా ఏదన్నా అక్కడ ఈ కాంగ్రెస్ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని నిజంగా రియల్ సర్వే మీలాంటోడో నాలాంటోడో చేసి వేసాడు అనుకోండి, మీకు అక్కడ మన మనం చేసిన ఆల్రెడీ మన ప్రతిభకి అక్కడ బీజేపీ ఫామ్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కామన్ మ్యాన్కి ఏముంటుంది, సర్వేలన్నీ కాంగ్రెస్ అని చెప్తే ఇదేంది బీజేపీ వచ్చింది అంటారు కదా.
అవును. అవును.
కానీ బీజేపీ ఏమనుకుంటుందో సర్వేలు కూడా అవే చెబుతాయి అని మీకు అర్థమైందా?
ఓకే.
సర్వేలను మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
సర్వే సంస్థలన్నీ నేను పైన దిగి వచ్చినవి కాదు కదా, ఎవడు ఎవడి దాడితే ఇండిపెండెంట్ సర్వే సంస్థలే అన్నీ, అంతే కదా.
హ్మ్. ఓకే.
అది మేనేజ్ చేయటం, ఇది ఈవీఎం మేనేజ్ చేసినప్పుడు వీళ్ళని మేనేజ్ చేయడం పెద్ద విషయం కాదు కదా.
ఓకే.
సర్వే సంస్థలు కూడా అన్నీ అవే చెబుతాయి, అదే పవర్లోకి వస్తుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఎట్లుందంటే ఆహ్, ఈవీఎంకి సంబంధించి ఏదో మతలబ్ ఉంది అన్న వేలో చెప్తున్నారు.
ఖచ్చితంగా అంటే చాలామంది ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు అనేది ప్రూవ్ చేశారు.
హ్మ్.
మొన్న లేటెస్ట్గా మీరు చూస్తే మనకి మొన్న పార్టీ మారి వెళ్ళిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు.
హ్మ్.
ఈవీఎంలు ట్యాంపర్ అయినాయి, పోలింగ్ ఇది ఈ వీవీప్యాట్లు పోలింగ్ పోల్ అయిన ఓట్లు రెండు మ్యాచ్ చేసి మాకు చూపించమని రీపోలింగ్ అరే సారీ రీకౌంటింగ్ జరగాలని వేశారు. Court direction, supreme court direction ఈసీకి ఇచ్చింది, ఆ రెండు చేయమని రీకౌంటింగ్ పెట్టమని.
హ్మ్.
అక్కడ ఈసీ ఏం చేశారండి, మాక్ పోలింగ్ చేస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
మాక్ పోలింగ్ అంటే మళ్ళీ వీళ్ళు ఒక మిషన్ తీసుకొచ్చి మీదో గుర్తు నాదో గుర్తు అందులో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక నేను నా ఇప్పుడు సపోజ్ మీదొక మీదొక వాచి గుర్తు, నాదో ఉంగరం గుర్తు, ఆ రెండు దేని మీద కొడితే ఆ ఓటు పడుతుందా లేదా అది చూపిస్తామంటున్నారు.
హ్మ్.
వాడు అడిగింది ఏంటి
ఓకే. హ్మ్. అంటే సార్ ఇప్పుడు ఇది ఒక్క నిమిషం ఒక్క
అంటే ఈసీ ఏం జరిగింది భారతదేశ చరిత్ర చూసుకోండి మీరు, నలభై రోజుల పాటు సారీ రెండు నెలల పాటు ఏవైతే ఈవీఎం పోలింగ్ జరిగిందో ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఓట్స్ కానీ వీవీప్యాట్స్తో సహా రెండు నెలల పాటు అవి అట్లానే భద్రపరిచి ఉంచాలి అనేది మనకి సుప్రీంకోర్టు ఆర్డర్.
ఆ! ఓకే. అంటే ఇప్పుడు ఇది నా హ్మ్.
దాన్ని కూడా పక్కన తప్పించి మనకి మొన్న పోలింగ్ అయిన తర్వాత మన ఏపీలో ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇరవై ఆరో రోజుకే అవన్నీ అరేంజ్ చేసేసారు.
హ్మ్.
ఏది ఈసీ ఈసీ ఇచ్చింది, అది ఈసీ ఆర్డర్తో ఇరవై ఆరో రోజుకే అది తీసేశారు.
ఓకే. హ్మ్.
అంటే అంత అవసరం ఏముంది, రెండు నెలల పాటు ఉంచాల్సింది ఇరవై ఆరు రోజులకి ఎందుకు తీయాలి?
ఓకే.
అంత హడావుడిగా తీయాల్సిన అవసరం ఉంది? సుప్రీంకోర్టు ఆర్డర్ని కూడా నువ్వు కాదని టూ మంత్స్ ఉంచాల్సినవి వీవీప్యాట్లు కానీ అవి కానీ మీకు అది లాక్ చేసి ఉంచాలి.
హ్మ్.
మీకు అది ఎందుకు ఇరవై ఆరో రోజుకే తీసేయాల్సి వచ్చింది?
హ్మ్.
ఏది కౌంటింగ్ అవ్వగానే.
అదే.
రెండోది, మీకు పో పోలింగ్ పర్సంటేజ్ ఇంత డిక్లేర్ చేసిన తర్వాత ఓట్లు కౌంట్ అయిన తర్వాత పర్సంటేజ్ ఎట్లా పెరుగుతుంది?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఈ ఈవీఎం మిషన్స్ మీకు పోలింగ్ అయిన తర్వాత వాటిని ఆఫ్ చేసేసి మిషన్స్ లాకర్ రూమ్లో పెడతారు.
హ్మ్.
మీకు సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ ఉన్న బ్యాటరీ పర్సంటేజీ మీరు కౌంటింగ్ రోజు తెరిచేప్పటికి, అంటే పోలింగ్ మనకి ఎప్పుడైందండి? మే పన్నెండు పదమూడు అయింది. కౌంటింగ్ ఎప్పుడైంది మనకి? జూన్ నాలుగు అయింది కదా. అంటే ఈ దాదాపు దగ్గర దగ్గర మనకి ఒక ట్వంటీ డేస్ ట్వంటీ డేస్లో మీకు మీరు స్విచ్ ఆఫ్ చేసి పెట్టినా మీ మొబైల్ ఫోను బ్యాటరీ తగ్గుతుందా పెరుగుతుందా?
తగ్గొచ్చు.
తగ్గొచ్చు కదా.
హ్మ్.
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా పోలింగ్ జరిగితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఈవీఎం మిషన్ల బ్యాటరీ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ దాకా వచ్చింది వాళ్ళు లాక్ చేసేప్పటికి, ఈవీఎం మిషన్స్ ఆఫ్ చేసేటప్పటికి.
హ్మ్.
అది లాకర్ రూమ్లో పెట్టేశారు. కౌంటింగ్కి బయటికి తెచ్చినప్పుడు ninety percent ninety five percent battery ఎట్టుందండి? ఉంటుంది అట్లా పెరుగుతుంది అట్లా? మ్యాజిక్ అది అన్న. ఇవన్నీ మనం ఆధారాలు చూసుకుంటే దీనికి అవకాశం ఉంది, జరిగిందా అనేది ప్రతి ఒక్కడికి అనుమానం అయితే బలంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది నివృత్తి చేయాల్సిన పని ఈసీది. వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి దాన్ని నీరుగారు చేశారు కదా, అందుకని ఇంకా బలపడుతుంది.
ఓకే. ఓకే.
ఇటు election జరిగే కొద్దీ ఇది బలపడుతూ ఉంటుంది.